వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2026 ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకంటే ముందుగా ఈ సంవత్సరంలో చక్కగా వృత్తి వ్యాపారాలు చేసుకునేటటువంటి వారు, కుల వృత్తులు చేసుకునేటటువంటి వారు, రాజకీయ నాయకులు, అట్లానే రైతులు, వీరందరూ కూడా అద్భుతమైనటువంటి వారి యొక్క పనితనాన్ని చూపిస్తూ మన భారతదేశాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలి అంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లానే మీలో ఎవరికన్నా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ చేయండి. నేనే మీ జాతకాన్ని చూసి చక్కగా మీకు మీ యొక్క జాతకాన్ని కూడా విశ్లేషణగా నేను మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకి, మీ బంధువులకి ఈ యొక్క ఛానల్ని కూడా వారికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ 2026 సంవత్సరంలో అన్ని రాసుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చి వారి కుటుంబంలో ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి అంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మకర రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి చూసినట్టయితే మొన్నటి దాకా ఏలినాటి శనితో ఇబ్బందులు పడుతూనే ఉన్నారు ఈ మకర రాశి వారు. ఆ తర్వాత ఎప్పుడైతే చక్కగా గురువు అనుగ్రహం పొందారో కొంత ఇబ్బందుల నుంచి అయితే బయటపడ్డారనే చెప్పాలి. సరే, ప్రస్తుతం ఈ 26వ సంవత్సరంలో ఎట్లా ఉంటుందండి అంటే తృతీయంలో శని యోగిస్తున్నాడు అద్భుతంగా, ద్వితీయంలో రాహు కూడా కొంతవరకు యోగిస్తున్నాడు. పూర్వంలో మీరు కట్టాల్సినటువంటి రుణాలు, మీకు రావాల్సినటువంటి ధనమంతా కూడా ఈ సంవత్సరంలో మీకు మొత్తం క్లియర్ అయ్యే అవకాశమే ఉంది. మీరు ఇవ్వాలన్నా మీకు రావాలన్నా రెండూ కూడా పూర్తయ్యే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకండి అంటే ద్వితీయంలో రాహు చక్కగా యోగిస్తున్నాడు, లగ్నాధిపతి అయినటువంటి శనేశ్వరుడు కూడా తృతీయంలో యోగిస్తున్నాడు. అయితే ఇక్కడ శనేశ్వరుడు తృతీయంలో ఉండడం ఈ రుణాల విషయంలో కొంత జాగ్రత్త తీసుకోండి. గొడవలకు వెళ్ళే దారి కూడా ఉంది. మీకు ఇవ్వాలి అన్నా మీరు ఎవరికన్నా ఇవ్వాలి అన్నా కొంత కొట్లాట్లకు దారి తీసే అవకాశాలు ఉన్నాయి, కోర్టు దాకా వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ విషయాల్లో కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా ఉత్తమం. ఆ తర్వాత వీరికి జూన్ 2వ తారీఖున గురువు కూడా సప్తమంలోకి వచ్చి ఉచ్చ స్థానంలోకి వెళ్తున్నాడు. ఉచ్చలో ఉన్నటువంటి గురువు సప్తమంలో ఉంటే చక్కగా ఈ వివాహ సంతాన ప్రయత్నం చేసే వారికి చక్కటి యోగాలు ఉంటాయి. వివాహ ప్రయత్నం ఎప్పటి నుంచో వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నాం స్వామి అంటూ ఉంటారు కొంతమంది. అటువంటి వారందరికి కూడా చక్కగా వివాహం పూర్తవుతుంది. అట్లనే సంతానం కూడా, ఒక సంతానం కోసం ఎప్పుడో వివాహం అయిందంటే ఇంతవరకు సంతానం లేదు అంటారు చూసారా, అటువంటి వారికి కూడా మకర రాశి వారికి అద్భుతమైనటువంటి సంతానం కలిగే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది అని చెప్పాలి. అట్లానే ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే పూర్వం ఏదైతే ఉన్నటువంటి రోగాలు ఉంటాయో, ఏలినాటి శనిలో ఏవైతే మీకు ఉన్నటువంటి ఈ రోగ బాధ ఉంటుందో ఆ బాధే కంటిన్యూ అవుతుంది. కొత్త రోగాలు వచ్చే అవకాశం అయితే లేదు. కొంత జాగ్రత్త తీసుకోవడం అయితే చాలా ఉత్తమం ఆరోగ్య విషయంలో. అట్లానే వీరికి ఇంకా ఎట్లా చూసినా సరే విద్యార్థులకు కూడా అద్భుతంగా ఉంది. కొన్ని సంవత్సరాలుగా అనారోగ్య సమస్యలు వచ్చి స్కూళ్ళకి కాలేజీలకి వెళ్ళినటువంటి విద్యార్థులు కూడా ఈ 2026 సంవత్సరంలో అద్భుతమైనటువంటి విద్యను అభ్యసించి వారు ఉత్తమమైనటువంటి మార్కు ఉన్న అద్భుతమైనటువంటి మార్కులతో వారు పాస్ అవుతారు అని చెప్పి తెలుసుకోవాలి. అట్లనే వారు చదువుకున్న విద్యకు తగ్గట్టుగా ఉద్యోగం కూడా, కొత్త ఉద్యోగాలు కూడా ఈ మకర రాశి వారికి వచ్చే అవకాశం జూన్ 2వ తారీఖు 2026 జూన్ 2వ తారీఖున ఈ కొత్త మార్పు అనేది కూడా వీరు గమనించాలి ఈ మకర రాశి వారు. కాబట్టి ఎట్లా చూసినా సరే మకర రాశి వారికి చాలా వరకు గురువు బాగున్నాడు, శని బాగున్నాడు, రాహు బాగున్నాడు, అన్ని గ్రహాల్లో 4 గ్రహాల్లో 3 గ్రహాలు బాగున్నాయి కాబట్టి చక్కటి వీరి అద్భుతమైనటువంటి ఫలితాలు వీరికి ఉంటాయని చెప్పుకోవాలి. కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి. అట్లానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అట్లానే ఈ వీడియో ఇంకింతేనండి. నమస్కారం, సెలవు.